Hi friends, welcome to my channel Rithwika Telugamma shorts and videos. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా సొంత ఇంట్లో ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఎట్లా వస్తుందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ ఇంకా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి, అలానే షేర్, కామెంట్. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ప్రస్తుతానికైతే టీ తాగాలి. టీ తాగిన తర్వాత కొంచెం మిద్దె పైన బట్టలు ఉన్నాయి, అవన్నీ తీసేయాలి. మరి Rithwika స్నానం అంతా అయిపోయింది. టీ తాగిన తర్వాత మాట్లాడతా.
మా బుడ్డోడు ఆడుతుండు. వాడు చూడండి ఎట్లా ఎట్లా ఇంక జరుగుతుంటుందో. అగో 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 ఆయన ఇవి ఇక్కడ ఆడుతుంటే మా బుడ్డోడు ఇక్కడ ఏడుస్తుండు వాని ఎత్తుకోవాలని. పిల్లలుంటే ఇట్లనే ఉంటుంది ఇద్దరితోనా.
6 మంత్స్ తర్వాత మా ఇంటికి వచ్చినాం అనమాట. అంటే నేను డెలివరీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే, అట్లా 6 మంత్స్ తర్వాత వచ్చిన. రోజు కొన్ని కొన్ని బట్టలన్నీ పిండేస్తున్నా. ప్రస్తుతానికైతే ఇవి ఎండకేసేసిన, ఆరినాయి.
మా రూమ్ చూడండి ఎట్లా అయిపోయిందో. మేము 6 మంత్స్ లేకపోయేసరికి కరెక్ట్ 6 మంత్స్లేమో. ఇక్కడ చూడండి కూలరు, టీవీ. ఇక్కడ నా బట్టలన్నీ తీసి బయట వేసిన, కొంచెం స్మెల్ వస్తుందని. చాలా రోజులు లేకపోతే స్మెల్ వస్తుంది అట్లా దోమలు తేరా. ఇవి నిన్న వాష్ చేసిన బట్టలు చూడండి ఎట్లుంది పరిస్థితి. హాయ్. ప్రస్తుతానికైతే ఇంట్లో మొత్తం పని అయిపోయింది, ఇక రిలాక్స్ వస్తున్నాం. మరి ఇక్కడ చూడండి బట్టలు అయితే మడత వేసుకున్నా. ఇంకా మా హస్బెండ్ బట్టలు మడత వేసేసిన. ఆయనదొక డెక్కుల, మాదొక డెక్కుల, నాదొక డెక్కులు వేసుకున్నాను అనమాట. మా పిల్లలు అవి 2 బుట్టలల్లో ఫినిష్ చేసి ఇక్కడ మా రిత్వికమ్మ ఆడుకుంటుంది. దీంట్లో మా విలేజ్ వ్యూస్ అన్నమాట ఇవి.
మా దగ్గర సాయంత్రం పూట అన్నమాట ఇది ఇట్లుంటుంది.
ఇక్కడ చూడండి,
ఇంకా ఇది మా కారే సొంతంది.
ఇది కార్. ఇక్కడ ఈ ఇంటి ఇంకా రూమ్ కూడా మాదే అనమాట.
తర్వాత వచ్చేసి ఇది మా రూమ్, అంటే ప్లేస్ మొత్తం మాదే. మాది మట్టి మిట్టే కాబట్టి గడ్డి మొలిచింది.
వినాయక చవితి సందర్భంగా మా ఇంటి ఇట్లా ఉంటుంది మా గల్లీలో.
ఇక్కడ వచ్చేసి వినాయక ఫెస్టివల్ కదా, అందుకోసం పబ్లిక్ ఉన్నారు అక్కడ.
ఇక్కడ చూడండి ఇట్లుంటుంది మా ఇంటి దగ్గర పరిస్థితి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. మా పిల్లలు ఏం చేస్తారో చూద్దాం రండి. ఇక్కడ మా చిన్నోడు ఆడుతుండు, మా Rithwika ఆడుకుంటుంది ఇద్దరు.
ఇక్కడ వచ్చేసి మా చిన్నోడు వండుకుండు, వీడు సతాయించక మానిండు. ఇప్పుడు మా Rithwika స్టార్ట్ చేసింది చూడండి, చూపిస్తా.
ఆమెకు వాళ్ళ డాడీ కావాలంట. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళిండు, అట్లని సతాయిస్తుంది నన్ను డాడీ డాడీ అని. ఇంకా ఆడపిల్లలు అంటే కొంచెం డాడీ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ కదా. మనం ఎవ్రీ వన్ ఇంట్లో ఉంటాం. ఇక్కడ వచ్చేసి వాళ్ళ డాడీ కోసం చూస్తుంది, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ఆడుతూ. వాళ్ళ డాడీ చెప్పకుండా వెళ్ళిపోయిండు, సతాయిస్తుందని.
ఇక్కడ చూడండి, ఇక్కడ మా Rithwika స్టార్ట్ చేసింది బయట వినాయకుని దగ్గరికి పోదామని. ఇక్కడ ఈమె ఏడుస్తూ ఉంది, వాడు ఉండగా నేను పోతలేను. Rithwika దా పోదాం దా, డాడీ వచ్చినాక దొరుకుతాడు దా.
ఇక్కడ వచ్చేసి మా Rithwika ఏడుస్తుంది, ఎందుకంటే అదే వినాయకుని దగ్గరికి పోదందా పోదందా అని. నేనేమో వెళ్తలేను. నేను ఎందుకు వెళ్తలే రీజన్ అంటే చిన్నోడు వండుకుని ఇంట్లోనే వాడు ఒక్కడైతాడు లేచి ఏడుస్తాడని నేను వెళ్తలే. ఆమెనేమో రా పోదాం రా పోదాం అని అంటుంది. కొద్దిసేపు అట్లనే సతాయిస్తుంది. డాడీ వచ్చినాక వాళ్ళ డాడీ తోలుకొని పోతాడు.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్
అంతే. వీళ్ళిద్దరిని క్యారీ చేయడం నా వల్ల అయితే లేదు.
కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎట్లున్నాయో మీ కామెంట్ తెలిస్తేనే కదా నేను ఇంకా ఇలాంటి వీడియోస్
ఇద్దరు ఒకరు తప్పితే ఒకరు ఏడుస్తూనే ఉన్నారు.
ఇంకా ఇప్పుడు వాళ్ళ తమ్ముని దగ్గరికి వచ్చి చూస్తుంది.
కోసం ముందుకు వెళ్తా. బాయ్.